ఈ నమస్కారాలు ఇవన్నీ ఏముంది కానీ ఈ వీడియో పెద్దగా వైరల్ కాదు అని తెలిసి కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను. అది నా మూర్ఖత్వం. బట్ మీకు ఒక మంచి కంటెంట్ ఇద్దామని అయితే వీడియో చేస్తున్నా. రీచ్ కానీ రాకపోయినా నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఈ వీడియో చేయాలనుకుంటున్నాం. సో మనం వీడియోలోకి వెళ్తే, చాలా మంది ఆస్పిరెంట్స్ ఇప్పుడున్న జాబ్ సిచ్యువేషన్లో Constable job kottadam చాలా ఈజీ అని ఫీల్ అవుతుంటారు. Constable జాబేగా, చాలా ఈజీగా కొట్టొచ్చు, ఏముంది, రన్నింగ్ చేస్తే జాబ్ వస్తుంది అని అనుకుంటారు. Constable job kottadam ఈజీనా లేకపోతే హార్డా? మీరు ఏదనుకుంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేనేం చెప్పాలనుకుంటున్నా వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది ఈజీనా హార్డా అనేది. ఒక Constable నోటిఫికేషన్ ఈ సంవత్సరం వచ్చింది అనుకో, అంటే 2026. మీరు ప్రిపరేషన్ దాదాపుగా ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యే ఉంటారు, అంటే ప్రిపరేషన్లో ఉండే ఉంటారు. 2022 నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఒకవేళ జాబ్ మిస్ అయ్యి మళ్ళా Constable కొట్టాలని ఇలా కంటిన్యూస్ గా చదువుతూనే ఉంటారు. దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఓ 2-3 ఇయర్స్ చేసుకోండి. ఎగ్జాక్ట్ గా ఎంతో మనం ఊహాతో చెప్పేస్తున్నా. 2 ఇయర్స్ నుంచి Constable job కోసం చదువుతున్నారు. మీ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ, బీటెక్ సంథింగ్ ఏదో, లేకపోతే ఇంటర్. ఇంటర్ ఉంటే Constable job కోసం చదవడంలో పెద్ద తప్పు లేదు. అండ్ నీ క్వాలిఫికేషన్ డిగ్రీ, బీటెక్ ఉండి కూడా Constable job కోసమే ఏదో ఒక జాబ్ అన్న ఆప్షన్ లో చదువుతుంటే మీరు చేసే పని మాత్రం చాలా తప్పు. ఎందుకంటే Constable job kottadam అనేది ఈజీ అయితే కాదు. ఎందుకంటే మీరు ఈ సంవత్సరం నోటిఫికేషన్ వచ్చిందనుకో, దానికి ప్రిలిమ్స్ అనేది ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమ్స్ రాయాలి. అంటే ఈ నోటిఫికేషన్ వచ్చిన ఓ 3-4 మంత్స్ వరకు టైం గ్యాప్ అయితే ఉంటుంది. 4 మంత్స్ వేసుకో, ప్రిలిమ్స్ జరుగుతుంది. ప్రిలిమ్స్ జరిగిన తర్వాత ఆ ప్రిలిమ్స్ లో ఆ తప్పులు ఈ తప్పులు ఉన్నాయని మళ్ళీ కోర్టు కేసులు అన్ని పెట్టి మళ్ళీ నీకు ఫిజికల్ ఈవెంట్స్ అంటే మన ఈవెంట్స్ పెట్టనీకి దాదాపు మళ్ళీ ఒక 1 ఇయర్, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 1 ఇయర్ వరకు ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయరు. నీకు దాదాపుగా ప్రిలిమ్స్ మీద ఒక 3-4 కేసులు ఖచ్చితంగా పడతాయి. ఇది నా హామీ. ఎందుకంటే నేను చూసి ఉన్నా కాబట్టి మీతో చెప్తున్నా. అంటే 1 ఇయర్ అయిపోయింది మనకు ఓన్లీ ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి. అంటే నువ్వు చదవాలి, అటు ఈవెంట్స్ లో మెరిట్ మార్క్స్ స్కోర్ చేయాలంటే గ్రౌండ్ లో కూడా కష్టపడాలి. మళ్ళీ గ్రౌండ్ లో కష్టపడి వచ్చి చదువుదామంటే మన ఒళ్ళు దాన్ని సహకరించదు, నిద్ర వస్తుంది, ఖచ్చితంగా నిద్ర వస్తుంది. నిద్రపోతాం, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ గ్రౌండ్ పోవాలి. అంటే ఈ ఈవెంట్స్ టైంలో మన ప్రిపరేషన్ అనేది అంత కరెక్ట్ గా సజావుగా సాగదు. ఒకవేళ మళ్ళీ ఈవెంట్స్ లో క్వాలిఫై కాకపోతే ఇంత చదువు చదివి వేస్ట్ అనే ఒక ఆలోచన కూడా మన మైండ్ లో ఉంటుంది. ఇది అయిపోయింది. ఒకవేళ ఈవెంట్స్ లో కూడా క్వాలిఫై అయినా మెయిన్స్ ఎగ్జామ్.
మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? నోటిఫికేషన్ పడిన సంవత్సరంన్నరకు, మ్యాక్సిమం సంవత్సరంన్నరకు మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ మెయిన్స్ ఎగ్జామ్ కూడా నువ్వు రాసి క్వాలిఫై అయినావు, క్వాలిఫై రిజల్ట్ రానికి మళ్ళీ మెయిన్స్ మీద మళ్ళా ఒక 5-6 కేసులు పడుతుంది, ఇది పక్కా. మళ్ళీ రిజల్ట్ రావడానికి ఇంకెంత లేదన్నా మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక 6 months, literally 6 months అయితే పడుతుంది. ఈ 6 మంత్స్ కూడా అయిపోయిన తర్వాత నీకు రిజల్ట్ వచ్చింది అనుకో, నువ్వు ట్రైనింగ్ పోయే ముందు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఈ ఫిజికల్ ఎంత నీకు కండక్ట్ చేసి మొత్తం పూర్తిగా అయిపోవడానికి ఎంత లేదన్నా ఒక 2 మంత్స్ పడుతుంది. అంటే దాదాపు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి నీ మెడికల్ టెస్ట్ మొత్తం అయిపోవడానికి ఎన్ని ఇయర్స్ పట్టింది? 2 ఇయర్స్ పడుతుంది మినిమం. ఎంత లేదన్నా 2-2.5 ఇయర్స్ ఖచ్చితంగా పడుతుంది. ఇది నా హామీ. 2.5 ఇయర్స్ పడ్డ తర్వాత నువ్వు ఏం చేస్తారు? మిమ్మల్ని ట్రైనింగ్ పంపిస్తారు. ట్రైనింగ్ ఎన్ని నెలలు? 9 మంత్స్. 9 నెలల ట్రైనింగ్ లో నీకైతే ఓపిక ఉండదు, కానీ నీకు ఈ 9 మంత్స్ ట్రైనింగ్ లో నీకు పేషెన్స్ పరీక్ష కోసమే, నువ్వు ఈ ఉద్యోగంలో ఫిట్టా నాటా అనేది పరీక్షించడానికి ఈ ట్రైనింగ్ అనేది ఖచ్చితంగా 9 నెలలు కండక్ట్ చేస్తారు. నువ్వు చేయాలి, తప్పదు, చేస్తావు. 9 నెలలు చేసినావు అంటే ఇప్పటికి ఎన్ని నెలలు అవుతుంది నోటిఫికేషన్ వచ్చినా? 3 సంవత్సరాలు అవుతుంది. నోటిఫికేషన్ వచ్చి 3 సంవత్సరాలు, నువ్వు ట్రైనింగ్ కంప్లీట్ చేసి 3 సంవత్సరాలు అవుతుంది. నువ్వు డ్యూటీలో జాయిన్ అయినావు. డ్యూటీలో జాయిన్ అయినావు, నువ్వు పీసీ అనుకున్నావు, నువ్వు ఫుల్ ఫ్లెడ్జ్డ్ పీసీ కావు, రిక్రూట్ పీసీ లాగా 2 ఇయర్స్ చేయాలి. అంటే నీ ప్రొబేషన్ కంప్లీట్ అయ్యే వరకు నువ్వు పీసీగానే ఆర్పీసీగానే వర్క్ చేయాల్సి వస్తుంది, రిక్రూట్ పోలీస్ కానిస్టేబుల్ గా. అంటే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి నువ్వు ఫుల్ ఫ్లెడ్జ్ గా పీసీ అనిపించుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 5 సంవత్సరాలు పట్టింది. ఈ 5 సంవత్సరాల్లో నువ్వు 2 ఇయర్స్ లేదా 1 ఇయర్ కష్టపడి చదివిన నీకున్న క్వాలిఫికేషన్ కి డిగ్రీ గ్రూప్ 4 డిగ్రీ అంటే గ్రూప్ 4 నుంచి చేసుకో, గ్రూప్ 4, గ్రూప్ 3, గ్రూప్ 2, ఇంకా హయ్యర్ జాబ్స్ ఏవైనా డిగ్రీ బేస్ తో ఉంటాయి. నువ్వు వాటికి కరెక్ట్ గా నువ్వు గోల్ పెట్టుకుని ఈ జాబే కొట్టాలని ఒకటే జాబ్ కన్ఫామ్ గా నువ్వు ప్రిపేర్ అయితే 100% సక్సెస్ అవుతావు. లేదు నాకు ఏదో ఒక జాబ్ నేను పడిన నోటిఫికేషన్ అలా రాస్తా, నాకు ఏ జాబ్ వచ్చినా పర్వాలేదు అని నువ్వు ప్రిపేర్ అయితే, ప్రిపేర్ అలా నీ మైండ్ అలా మోడిఫై చేస్తే నీకు ఆఖరి కానిస్టేబుల్ కూడా రాదు. నీ మైండ్ నుంచి ఒక థాట్ ఉంటది కదా, తీసే ఏదో ఒక జాబ్ ఫస్ట్ మనం సర్వైవ్ కావడానికి ఏదో ఒక జాబ్ కొట్టాలి అని నాకు ఆలోచన ఉంటది చూడు, దానంత వరస్ట్ ఆలోచన ఇంకోటి ఉండదు. లేదు నేను ఈ జాబే కొట్టాలి అని నువ్వు ఒక గోల్ కరెక్ట్ ఫిక్స్ చేసుకొని ప్రిపేర్ అవుతావు చూడు, అది చాలా బెటర్ ఐడియా. నువ్వు దానికి అలా ఫిక్స్ చేసుకొని నువ్వు చదువు. నువ్వు ఓన్లీ ఈ కానిస్టేబుల్ జాబ్ అనేది ఇంటర్ వారికి మాత్రమే. అంటే బేసిక్ ఇంటర్ ఎందుకు పెట్టారంటే, డిగ్రీ బీటెక్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు, కానీ ఇంటర్ అనేది ఎందుకు పెట్టారంటే ఇది లో క్యాడర్ జాబ్.
నువ్వు ఒకవేళ డ్యూటీకి సెలెక్ట్ అయిన తర్వాత నువ్వు హయ్యర్ ఆఫీసర్లకి ఒక క్వశ్చన్ వేసాం అనుకో, డిగ్రీ బీటెక్ వాళ్ళు నువ్వు ఖచ్చితంగా క్వశ్చనింగ్ చేస్తారు. What is నేను ఈ పని చేసి చేయాలా ఇంత చదువు చదివి అని ఏదో అప్పటికే మీ మైండ్ లో గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఓన్లీ ఇంటర్ చదివిన వాళ్ళని ఎందుకు తీసుకుంటారంటే, నీకు ఇంటర్ నువ్వు ఆ పని తప్ప ఇంకే పని చేయలేవు. నువ్వు ఖచ్చితంగా హయ్యర్ ఆఫీసర్ మాట వినాలి, వింటావు, ఆ పని చేయాలి. అందుకే కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది ఇంటర్ బేసిక్ తోటి స్టార్ట్ అవుతుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, మీరు కరెక్ట్ గా ఒక గోల్ పెట్టుకొని ప్రిపేర్ అయ్యి రంగంలోకి దిగండి. ఏదో ఒక జాబ్ కొట్టాలి అన్న ఉద్దేశంతో మాత్రం ప్రిపరేషన్లోకి అడుగు పెట్టకండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.